తల్లి విజయమ్మను ముందు పెట్టుకుని తన పంతం నెగ్గించుకోవడానికి చెల్లి షర్మిల అక్రమ చర్యలకు పాల్పడుతోందని జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ హైదరాబాద్ బెంచ్కు జగన్ నివేదించారు. సరస్వతి పవర్ వాటాల వివాదంలో తల్లి విజయమ్మ ఆవేదనను అర్థం చేసుకోగలమని, ఆమెపైనా గౌరవం ఉందన్న జగన్, కానీ ఆమె వెనక ఉండి చెల్లి చేయిస్తున్న అక్రమాల్ని అడ్డుకోవడానికే పిటిషన్ దాఖలు చేసినట్లు వెల్లడించారు. Saraswati Power and Industries Private Limited రిజిస్టర్లో వాటాదారుల పేర్లను సవరించి తమ వాటాలు పునరుద్ధరించాలంటూ జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాల్టీలు గతంలోనే పిటిషన్ దాఖలు చేశాయి. దీనికి ప్రతిగా విజయమ్మ దాఖలు చేసిన కౌంటర్తో పాటు Saraswati Power director Chakari Janardhan Reddy వేసిన కౌంటర్లో తనను పిటిషన్ నుంచి తొలగించాలంటూ షర్మిల దాఖలు చేసిన పిటిషన్లపై జగన్ సమాధానమిస్తూ అఫిడవిట్ సమర్పించారు. షర్మిల అత్యాశ వల్లే అక్రమంగా వాటాల బదలాయింపు జరిగిందని, షర్మిల ప్రణాళిక ప్రకారమే తల్లిని ముందుంచి ఈ వ్యవహారాన్ని నడిపించిందని జగన్ అఫిడవిట్లో పేర్కొన్నారు. వ్యక్తిగత, రాజకీయ విభేదాలతో తల్లి ఇతరుల్ని అడ్డుపెట్టుకుని వాటాలు బదలాయించడం వల్ల తమకు నష్టం వాటిల్లిందన్నారు. హైకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నందున చెల్లితో పరిస్థితులు చేయి దాటిపోకుండా తాను, భారతి అమ్మ ద్వారా చేసిన ప్రయత్నాలు ఫలించలేదన్నారు. షర్మిల ఏ కంపెనీలోనూ పెట్టుబడి పెట్టలేదని, నిర్వహణలో భాగస్వామి కాలేదని, ఏ నష్టాలకు హామీ ఇవ్వలేదన్నారు. కంపెనీలపై నమోదైన కేసుల్ని ఆమె ఎదుర్కోలేదన్న జగన్, అయినా తల్లిని బలిపశువును చేసి మా వాటాలు లాక్కోవడానికి ప్రయత్నిస్తోందని అఫిడవిట్లో పేర్కొన్నారు. కంపెనీ చట్టంలోని సెక్షన్ 59 కింద రిజిస్టర్లో పేర్లను మార్చినప్పుడు సరైన కారణముంటే జోక్యం చేసుకునే పరిధి ట్రైబ్యునల్కు ఉందని తెలిపారు. ప్రతివాదులు ఈ పిటిషన్కు తప్పుడు భాష్యం చెబుతూ దీనిపై ట్రైబ్యునల్ విచారించకుండా కుటుంబ వివాదంగా మారుస్తున్నారని జగన్ ఆక్షేపించారు. పథకం ప్రకారమే షర్మిల ఈ పిటిషన్ నుంచి తప్పించాలని కోరుతున్నారని జగన్ అన్నారు. చెల్లి ఒత్తిడితోనే గిఫ్ట్ డీడ్లను అడ్డుపెట్టుకుని వాటాల అక్రమ బదలాయింపును తల్లి సమర్థించుకుంటున్నారన్నారు. గిఫ్ట్ డీడ్ ప్రక్రియ పూర్తి కాలేదని, వాటాల సర్టిఫికెట్లను తామింకా అమ్మకు అందజేయలేదని, వాటాలు బదలాయించనే లేదని జగన్ అన్నారు. అసంపూర్తి గిఫ్ట్ డీడ్తో వాటాల బదలాయింపు పూర్తయినట్లు కాదని, చట్టప్రకారం బదలాయింపు జరిగితేనే చెల్లుబాటవుతుందని అఫిడవిట్లో వివరించారు. హైకోర్టు ఉత్తర్వుల అమల్లో భాగంగా NCLTలో పిటిషన్లు వేసినట్లు తెలిపారు. ప్రస్తుత కేసులో బోర్డు డైరెక్టర్లు అక్రమంగా వాటాల బదలాయింపును ఆమోదించారని, అయితే బోర్డు సమావేశ సమాచారం తనకు తెలియదంటూ ఒక డైరెక్టర్ చెప్పారని జగన్ ట్రైబ్యునల్ దృష్టికి తెచ్చారు. సరస్వతి పవర్లోని వాటాల్ని కోర్టు కేసులన్నీ పూర్తయ్యేదాకా అమ్మ వద్ద ఉంచామని, షర్మిల వల్లే విజయమ్మ ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని జగన్ పేర్కొన్నారు. చెల్లితో ఉన్న వ్యక్తిగత, రాజకీయ విభేదాలతో ఈ పిటిషన్ వేశాము అనడం అవాస్తవమని జగన్ పేర్కొన్నారు. క్లాసిక్ రియాల్టీలోని వాటాల బదలాయింపుతో సరస్వతి పవర్లో 48.99% వాటా ఉందన్నది వాస్తవమే. గిఫ్ట్ డీడ్ ఇచ్చినంత మాత్రాన వాటాలు బదలాయించినట్లు కాదని, ఆ వాటాలపై పూర్తి హక్కులు దాతవేనన్నారు. చెల్లిపై ఉన్న ప్రేమ, వాత్సల్యంతో నా ఆస్తుల్ని భవిష్యత్తులో ఆమెకు ఇవ్వాలనుకున్నానని, అందుకే ముందస్తు తేదీలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నామన్నారు. ఈ కేసులన్నీ తేలాకే అంటూ ఎంఓయూలో స్పష్టంగా ఉందని చెప్పారు. అయినా అలాంటి ఒప్పందం ఏదీ లేదని అమ్మ చెప్పడం అవాస్తవమన్నారు. షర్మిల మోసపూరిత చర్యల వల్లే ఆ ఒప్పందమూ ఆగిపోయిందన్న జగన్ దాన్ని రద్దు చేసుకున్నట్లు గతంలోనే చెప్పిన విషయాన్ని ట్రైబ్యునల్ పరిగణలోకి తీసుకోవాలని కోరారు. వాటాల అక్రమ బదలాయింపునకు కారణం షర్మిలేనని జగన్ పేర్కొన్నారు. గతంలో ఆమెపై ఉన్న ప్రేమ, ఆప్యాయతలు ఆమె చేసిన మోసం, అక్రమ చర్యల వల్ల ఇప్పుడు లేవన్నారు. పాత తేదీలతో సృష్టించిన పత్రాలతో, తప్పుడు అఫిడవిట్లతో తన ఆస్తిని లాక్కునేందుకు షర్మిల ప్రయత్నిస్తున్నారని జగన్ ఆరోపించారు. కంపెనీలో వాటాదారు, డైరెక్టర్ నిర్వహణలో ఆమె పాత్ర ఉందని తాము చెప్పలేదన్న జగన్, తమ మధ్య జరిగిన ఎంఓయూను మాత్రం షర్మిల ప్రస్తావించడం లేదన్నారు. ఇదే వివాదంపై షర్మిల తనకు రాసిన లేఖలు గుర్తించాలని జగన్ ట్రైబ్యునల్ను కోరారు. అమ్మ ద్వారా ప్రయోజనాలు ఆశిస్తున్న షర్మిల ఈ వివాదంతో తనకు సంబంధం లేదని చెబుతూనే మరోవైపు గిఫ్ట్ డీడ్, వాటాలపై అమ్మకున్న హక్కులపై భిన్న వాదనలు వినిపిస్తున్నారన్నారు. ఈ కేసుతో షర్మిలకు సంబంధం ఉందన్న జగన్ ఆమె పిటిషన్ను తొలగించాలని కోరడం సరికాదన్నారు. మరోవైపు సరస్వతి పవర్లో వాటాదారుల పేర్లు సవరించి తమ వాటాను పునరుద్ధరించాలంటూ జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియాల్టీలు వేసిన పిటిషన్పై NCLT విచారణను ఏప్రిల్ 3కు వాయిదా వేసింది.